నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో మొన్నటి నుంచి కూడా మనం ఈ వాచ్ కాన్సెప్ట్ అనేది చాలామందికి డిఫరెంట్గా అనిపించవచ్చు, బట్ దీంట్లో కూడా ఒక లాజిక్ ఉంటుంది. ప్రతిదీ కూడా మనం మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం మనం. ఎందుకంటే ప్రేక్షకులకి మనం చేయాలి రెమెడీ, దానికి ఇన్స్టెంట్ రిజల్ట్ ఉండాలని చెప్పి మనం ఏదైనా రెమెడీ మనం ప్రేక్షకుల ముందు తీసుకొస్తాం. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే మకర రాశి. సో మకర రాశికి ఏంటంటే కృష్ణపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు కానీ శనివారం రోజు కానీ ఒకరోజు ముందు మీరు ఏం చేయండి అంటే డార్క్ బ్లూ కలర్ వాచెస్ ఒక రెండు తెచ్చిపెట్టుకోండి. దానికి బ్యాటరీ సపరేట్ పెట్టుకోండి. దగ్గరలో ఎక్కడైనా సరే కానివ్వండి, శివాలయము, ఆంజనేయ స్వామి టెంపుల్ ఏదైనా విడివిడిగా ఉన్నా ఒక దగ్గర ఉన్నా పర్లేదు. ఆ టెంపుల్కి మీరు ఎప్పుడు వెళ్తారు, ఫ్రైడే వెళ్తారా సాటర్డే వెళ్తారని మీరు డిసైడ్ చేసుకొని ఒకరోజు ముందు వాచెస్ తెచ్చిపెట్టుకోండి. కానీ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా జామకాయలు తీసుకుని వెళ్ళండి. జామకాయలు మంచి గ్రీన్ కలర్వి, పండు కాకుండా మంచి గ్రీన్ కలర్ జామకాయలు, అలాగే ఒక 5 ఇలాచీలు తీసుకొని వెళ్ళండి. మనకి 5 ఇలాచీలు ఏం చేయాలంటే సపరేట్ ఒక పేపర్లో కానీ దేంట్లో కట్టుకోండి. ఈ జామకాయ అనేది మీ బడ్జెట్, కేజీ తీసుకుంటారా 2 కేజీలు తీసుకుంటారా మీ చాయిస్. సో ఈ వస్తువులు తీసుకొని వెళ్ళి మంచిగా అక్కడ ప్రదక్షిణ చేసిన తర్వాత మీ పేరు మీద అర్చన చేయించండి. ఆ జామకాయలు అనేది అక్కడ లోపల నైవేద్యంకి ఇవ్వండి. మీకు తిరిగి ఇస్తే తిరిగి తీసుకోండి. మళ్ళీ అక్కడ ఏదైతే మీరు ఇలాచీలు తీసుకొని వెళ్ళారో అవి ఏం చేస్తారంటే ఎక్కడైతే మనకు ధ్వజస్తంభం ఉందో ఆ ధ్వజస్తంభం దగ్గర ఏదైనా ఆకు డొప్ప తీసుకొని దాంట్లో పెట్టేసి ఈ రోజు నుంచి కూడా నా కార్యంలో కానీ, నా జాబ్లో కానీ, నా ఎడ్యుకేషన్లో కానీ, నా హెల్త్లో కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు తండ్రి అని చెప్పి కోరుకొని మంచిగా అక్కడ ఈ జామకాయలు ఏదైతే తీసుకెళ్లారో అక్కడ పెద్ద మనిషి లేడీస్ ఎవరైనా వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వండి. ఆ జామకాయలు అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. లేరు సార్ వృద్ధులు లేరు అంటే లేడీస్కి ఎవరికైనా ఇవ్వండి, పర్టికులర్ లేడీస్కి ఎవరికైనా ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఈ వాచ్ ఏదైతే డార్క్ బ్లూ కలర్ ఉందో మనకి ఈశాన్యం వాయువానికి సెంటర్ పాయింట్ చూసుకొని దాన్ని అక్కడ పెట్టండి. దాని పక్కన ఏంటంటే మీ ఫ్యామిలీ ఫోటో ఒకటి పెట్టుకోండి. ఆ వాచ్ పక్కన మీ ఫ్యామిలీ ఫోటో ఎవరైతే ఉన్నారో, అంటే ఉన్న వాళ్ళ పిల్లలు మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా ఆ ఫ్యామిలీ ఫోటో ఒకటి కట్టించి దాని పక్కన పెట్టండి. కాకపోతే ఏదైతే ఫ్రేమ్ కట్టిస్తామో మనము ఫ్యామిలీ ఫోటోకి అది రెడ్ కానీ ఎల్లో కానీ ఉండకుండా చూసుకోండి. అక్కడ మన ఫ్యామిలీ ఫోటో దాన్ని పక్కన పెట్టండి. ప్రతినిత్యం కూడా మీకు కుదిరినప్పుడల్లా ఆ టెంపుల్ ఏదైతే మనం వాచ్ ఇచ్చిన టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి వెళ్తూ ఉండండి. అక్కడ జామకాయలు ఇవ్వండి, మంచిగా పాయసం, మంచి ఇలాచీలు వేసి మంచి పాయసం చేసి అది కూడా అక్కడ ఆ గుడి బయట ఉన్న బెగ్గర్స్కి ఇస్తూ ఉండండి. మీకు లైఫ్లో ఎంత చేంజెస్ అనేవి మనకు అల్టిమేట్గా మనకు చేంజెస్ అల్టిమేట్గా తెలుస్తాయి వితిన్ 11 డేస్లో. మీరు అప్పుడు బాగుంది సార్ అనుకుంటే అది మనం ఇయర్లీ ఒకసారి మనం ఈ వేరే టెంపుల్కి, ఇప్పుడు ఈ టెంపుల్కి ఇచ్చాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరే టెంపుల్కి అట్లా ఇస్తుండండి. డెఫినెట్లీ చేంజెస్ అనేవి మనకి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనకి చేంజెస్ కనపడుతూనే ఉంటాయి. సో అల్టిమేట్గా మీకు కూడా మంచి బెనిఫిట్ అనేది కలుగుతుంది. కాబట్టి మకర రాశి వారి ఈ యొక్క రెమెడీ చేసి ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాను.